కొంచెం ఎంతో కొంత డేట్కి ఫిక్స్ అవుతుంది నానిగారే. మీరు స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకుని ఈ సినిమా మీకు నచ్చకపోతే నా నెక్స్ట్ సినిమా చూడకండి అన్నారు మీరు. నాని అంటే కనీసం నాని మీద వంద నూట యాభై కోట్లు పెట్టి సినిమాలు తీసు తీస్తున్న ప్రొడ్యూసర్, హీరో అతను. ఆయన అంత ధైర్యంగా చెప్పాడంటే మంచి సినిమా తీసుకుంటాడని జనం ఆలోచించి జనం వచ్చారు. మా
శైలేష్ సారీ, ఒకవేళ పద్నాలుగో తారీఖు కోర్టుకెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక రెండు నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ త్రీ ఎవరు చూడొద్దు, ఓకేనా? ఇంతకంటే బలంగా నేను చెప్పలేను. దీని మీద కంటే పది రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాను నాకు డబ్బులు. బట్ చెప్తున్నా, పద్నాలుగో తారీఖు you go to the theatre, you'll be very very happy. నేను సినిమా చూస్తున్నప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది.
హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటించిన వార్ టూ చిత్రం ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. ఈ సినిమాను నిర్మించిన నాగవంశీ తన సినిమాలతోనే కాదు తన కామెంట్స్తోనూ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఇంటర్వ్యూల్లో, వివాదాస్పద వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో తరచుగా ట్రోలింగ్కు గురవుతూ ఉంటారు. అయితే ఎవరేమనుకున్నా తన అభిప్రాయాలను నిర్భయంగా, నిజాయితీగా చెప్పడం ఆయన స్టైల్. నాగవంశీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నానిపై ప్రశంసల వర్షం కురిపించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో క్రెడిబిలిటీ ఉన్న ఏకైక హీరో నాని. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఏ పెద్ద సినిమా కూడా చెప్పిన డేట్కి రిలీజ్ కావడం లేదు. అలాంటప్పుడు ప్రేక్షకులకి మా మీద ఏం నమ్మకం ఉంటుంది? కానీ నాని మాత్రం చెప్పాడంటే అదే రోజుకి వచ్చేలా ప్లాన్ చేసుకుంటాడు. కోర్టు సినిమా ప్రమోషన్స్లో ఈ సినిమా మీకు నచ్చకపోతే నెక్స్ట్ వచ్చే హిట్ త్రీ చూడకండి అని స్టేజ్ మీద చెప్పాడంటే తనకి ఎంత ధైర్యం ఉండాలి? అంటే సినిమా కంటెంట్ మీద తనకున్న నమ్మకం అది. నాని చెప్పాడంటే అందులో ఏదో విశేషం ఉంది అనుకుని ప్రేక్షకులు థియేటర్లకు వస్తున్నారు. తనకున్న క్రెడిబిలిటీ అది అని పొగిడేశారు నాగవంశీ.